అల్లాహ్ సుబ్హాను తాలా సృష్టించిన ప్రతి గింజలో ఒక రహస్యం దాగి ఉంది. కానీ ఒక్క గింజ దాని గురించి స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. ఇందులో ప్రతి వ్యాధికి చికిత్స ఉంది, మరణము తప్ప అని.
అదేమిటో తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. అదేమిటో తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఇది మన ఇళ్లలోనే ఉన్న దాని విలువ మనకు తెలియదు. అదే కలొంజీ అనగా నల్ల జీలకర్ర.
ఈరోజు
తెలుసుకుందాం ఎందుకు ఈ చిన్న గింజకు అల్లా యొక్క అద్భుత ఔషధం అంటారు. ముందు అసలు కలొంజీ అంటే ఏంటో తెలుసుకుందాం. కలొంజీ లేదా నల్ల జీలకర్ర ఒక ఔషధ గింజ. ఇది చిన్న నల్ల గింజలుగా ఉంటుంది. రుచికి స్వల్పంగా చేదుగా ఉంటాయి, కానీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసులలో కూడా ప్రస్తావించబడింది. మరియు ఇస్లామిక్ వైద్యంలో నబవి అత్యంత ప్రసిద్ధమైన ఔషధాలలో ఒకటి.
తిబుయే
సహీ బుఖారీ, సహీ ముస్లింలో ఒక ప్రసిద్ధి హదీసు ఉంది. అనస్ రదియల్లాహు అన్హు గారు చెబుతున్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, నల్ల గింజ అనగా కలోంజిలో ప్రతి వ్యాధికి చికిత్స ఉంది, మరణము తప్ప. హదీస్ సహీ బుఖారీ 5688, సహీ ముస్లిం 2215. ఈ హదీసు ద్వారా మనకి తెలిసిందేంటంటే కలోంజీ అన్ని రకాల వ్యాధులకు ప్రయోజనకరమైనది. ఇది శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మరణం అనగా సమయం వచ్చినప్పుడు తప్ప దాదాపు అన్ని రోగాలకు ఇది శాంతి లేదా నివారణ ఇస్తుంది. ఖురానులో ఇలా ఉంది, కలోంజీ అనే పదం నేరుగా ప్రస్తావించబడలేదు, కానీ అల్లాహ్ సుబ్హాను తాలా ఇలా తెలియచేశారు, 16:11. ఆయన భూమి నుండి మీకు పంటలు, జీడిపప్పులు, ద్రాక్షాలు, ఖర్జూరాలు మరియు ప్రతి రకమైన విత్తనాలను పెంచుతాడు. అందులో మీకు ఆహారం మరియు ఆరోగ్యం ఉన్నాయి. ఈ ఆయతు ద్వారా అల్లాహ్ సుబ్హాను తాలా మనకు మొక్కలు, గింజలు, విత్తనాలు వంటి వాటిలో ప్రయోజనం ఉంచాడని తెలియజేస్తున్నాడు.
ఆరోగ్య
కలోంజీ వాటిలో ఒకటి. ఇస్లామిక్ హదీసులకు అనుగుణంగా ఆధునిక పరిశోధనలు చెబుతున్నాయి, కలోంజీ ఈ విధాలుగా కూడా వాడుకోవచ్చు. 1. శరీరంలో ఇమ్యూన్ సిస్టమ్ను బలపరుస్తుంది. 2. షుగర్ అనగా డయాబెటిక్ నియంత్రణ, రక్తపోటు తగ్గించడంలో సహాయం చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలను కలిగి ఉంటుంది. చర్మం, జుట్టు ఆరోగ్యానికి మంచిది. వాడే విధానం తెలుసుకుందాం. కలోంజీ నూనెను తేనెతో కలిపి తీసుకోవచ్చు. గింజలను కొద్దిగా వేయించి నీటితో తినవచ్చు. చల్లని వాతావరణంలో దగ్గు, జలుబు తేనెతో కలిపి తీసుకోవడం మంచిది.
సమయంలో
కలోంజీ గింజలు అల్లాహ్ సుబ్హాను తాలా ఇచ్చిన మనకు ఒక గొప్ప ఔషధం. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీస్ ప్రకారం ఇది మరణం తప్ప అన్ని రోగాలకు షిఫా అనగా చికిత్సగా ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం ఒక సున్నత్. ఇది కేవలం గింజ కాదు, ఇది ఒక సున్నత్ ఔషధం.
నెక్స్ట్ వీడియోలో దీని వాడకం గురించి తెలుసుకుందాం. మీకు కనుక నా వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like and subscribe.